Thank you sir. మీ పేరు? కుమారస్వామి. ఏం లేదు సార్, యాక్టివిటీ చాలా చిన్నది. నేను ఒక సెంటెన్స్ చెప్తాను, అది ఆయన మీకు చెప్తారు, ఓకేనా సార్? భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తకి కాఫీ ఇచ్చింది.
భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తకి చాయ్ ఇచ్చింది.
ఛాయని మార్చేశారేంటి ఆయన? నేను చెప్పింది ఏంటి? కాఫీ కదా, మరి ఆయన ఛాయని మార్చేశారు. సరే, మళ్ళీ చెప్తాను. భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తకి కాఫీ ఇచ్చింది. చెప్పండి.
భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తకి కాఫీ ఇచ్చింది.
ఎవరు ఏడుస్తున్నారు, భార్య భర్తనా?
భార్య.
నేనేమన్నా ఏడుస్తూ కూర్చున్న భర్తకి అన్నా, మీరేంటి భార్య ఏడుస్తుంది అంటారు?
అదే విడగొట్టింది.
మళ్ళీ చెప్పండి. భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తకి కాఫీ ఇచ్చింది.
భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తకి కాఫీ ఇచ్చింది.
భార్య ఏడుస్తుంది అంటారు ఏంటండి?
నేను అదే సార్, భార్య విడగొట్టిన అందుకని భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తని.
భర్త ఏడుస్తుందని నేను చెప్పానా? మన పదాలలో thank you so much sir, thanks. చెప్పిన మాట ఏంటి, వినపడింది ఏంటి, వినిపించుకున్నది ఏంటి, వినిపించుకున్నాక మీరు అర్థం చేసుకున్నది ఏంటి? క్లియర్గా అర్థమైందా ఇప్పుడు మీ అందరికీ? This is Satya from Human Rights Advocacy Advisory. I'm psychologist and motivational speaker from Warangal. Okay.